ఒక ప్రశాంతమైన గ్రామంలో చిన్ను అనే చిన్న కుక్క పిల్ల నివసించేది. తనకి మనసు నిండా ప్రేమ, నమ్మకం మరియు ఉత్సాహంతో ఉండేది. ప్రతిరోజు చిన్ను తన యజమాని అయిన రాము కోసం తోక ఊపుతూ గేటు వద్ద వేచి ఉండేది. అతను తనను ఎంతో ప్రేమించే దయగల అబ్బాయి. చిన్ను రాము వెళ్ళే ప్రతి చోట, పొలాలకు లేదా టీ స్టాల్ లేదా తన ఫ్రెండ్స్ దగ్గరికి అతనిని అనుసరించేది. చిన్ను తన ప్రపంచంలో అన్నిటికంటే రాముని ఎక్కువగా నమ్మింది. ఒకరోజు రాము చిన్నుతో ప్రామిస్ చేశాడు.
రేపు నేను నిన్ను పక్క గ్రామంలో జరిగే జాతరకి తీసుకెళ్తాను మరియు నీకు రిబ్బన్, రుచికరమైన ఆహారము కొంటాను.
చిన్ను చాలా సంతోషంగా ఉంది. ఆ రాత్రి నిద్రపోలేదు. తన తోక ఉత్సాహంగా ఊపుతూనే ఉంది. ఆమె గులాబీ రంగు రిబ్బన్తో గ్రామ సంతలో పరిగెడుతున్నట్లు ఊహించుకుంది. కానీ మరుసటి రోజు రాము మర్చిపోయాడు. అతడు తన స్నేహితులతో కలిసి జాతరకు వెళ్ళాడు. చిన్ను సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు గేటు వద్ద వేచి ఉంది. ఆమె ఏమీ తినలేదు, ఎక్కడికి కదలలేదు. రాము రిబ్బన్తో తిరిగి వస్తాడని చాలా నమ్మింది. సాయంత్రం రాము తిరిగి వచ్చి చిన్ను వేచి ఉండడం చూసినప్పుడు చాలా బాధపడ్డాడు. చిన్ను ప్రేమ స్వచ్ఛమైనది. చిన్ను నమ్మకం గుడ్డిది. చిన్ను ఉత్సాహం అమాయకమైనది. రాము మోకరిల్లాడు. చిన్నుని కౌగిలించుకొని గుసగుసలాడాడు.
క్షమించరా చిన్ను, నీ ప్రేమ నా చిన్ని హృదయానికి చాలా పెద్దది.
అతి ప్రేమ, అతి నమ్మకం మరియు అతి ఉత్సాహం చాలా అమాయకులను బాధపెడతాయి.